హాయ్ అండి, welcome to Suma's world. ఈ ఛానల్లో నేను daily vlogs, motivational videos and home making tips లాంటివన్నీ పెడతా ఉంటాను. మీరు కనుక ఫస్ట్ టైం విజిట్ చేస్తుంటే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇంక ఈరోజు వ్లాగ్లోకి వెళ్తే వీకెండ్ అనమాట. మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్ళాను, మా పెద్దమ్మ వీళ్ళందరూ ఉన్నారని. సో ఈ వాక్కాయలు అయితే ఎవరో తెచ్చిచ్చారంట మా హస్బెండ్కి. సో చాలా వాక్కాయలు అయితే తెచ్చారు. సో ఇవన్నీ పప్పు ఎక్కడ వండుకుంటామని చెప్పి కొంచెం మా నాన్నగారు అయితే పచ్చడి పెట్టమంటే పచ్చడికి చేస్తున్నాం అనమాట. వాక్కాయ పచ్చడి చాలా ఈజీ అండి పెట్టడం అయితేని. మనకు మెయిన్గా పని అంతా ఏంటి అంటే ఆ వాక్కాయలో ఉన్న ఆ పొట్టు ఏదైతే ఉంటుందో కోసాక లోపల అది క్లీన్ చేసుకోవడమే పెద్ద పని అనమాట. రెండు ముక్కల కింద కోసి, లేకపోతే నాలుగు ముక్కల కింద కోసి, లేకపోతే మిగతాదంతా ఆవకాయలాగా పది నిమిషాల్లో కలిపేసుకుని పక్కన పెట్టుకోవచ్చు మనం అయితేని. సో మా పెద్దమ్మ వాళ్ళు ఉన్నారు కాబట్టి ఆ వాక్కాయలన్నీ శుభ్రంగా క్లీన్ చేసేసారనమాట. క్లీన్ చేసి గుడ్డ పెట్టి తుడిచి ఆరబెట్టేసి ఆ లోపల ఉన్న పొట్టంతా తీసేశారు. సో ఎంత అయింది ఏంటి అన్నది లెక్క చూస్తే నాలుగు ఇంచుమించు నాలుగు గ్లాసుల దాకా మనకి వాక్కాయ ముక్కలు అయినాయి అనమాట అండి. ఇద్దరు ముగ్గురం షేర్ చేసుకుంటాము, అందుకని మొత్తం పెట్టేసామన్నమాట. ఇంకా మనకు నాలుగు ముక్కల దాకా ఈ వాక్కాయ ముక్కలు కోసేసుకున్నాక ఇంకంతా కూడా మనము ఆవకాయ పచ్చడికి ఎట్లా కలుపుకుంటాం కొలతలు, ఇంకా అవే కొలతలు అనమాట అండి. చాలా పుల్లగా ఉంటుంది దీని ముక్క అయితేని. సో మాకు నాలుగు గ్లాసుల దాకా అయితే రెండు గ్లాసుల వరకు ఈ పౌడర్ కలుపుకున్నాం అనమాట. పచ్చి మిరపకాయలు, అదే మిర్చి పౌడర్ అండ్ సాల్ట్. సాల్ట్ ఎప్పుడు మేము కొంచెం తక్కువ వేస్తాం నాలుగు ఆ గ్లాస్కి. మిగతావన్నీ ఇంకా సేమ్ కొలతలు అనమాట. రాయి పౌడర్ అంటే మన ఆవపిండి, కారము, ఉప్పు అండ్ మెంతులు, తర్వాత వెల్లుల్లిపాయలు, ఇవన్నీ కలిపేసుకున్నవి ఒకటికి రెండు చొప్పున పోస్తామన్నమాట అండి. అంటే నాలుగు గ్లాసులు కనుక మనకి ఆ వాక్కాయలు అయితే రెండు గ్లాసులు ఈ పౌడర్ పోస్తామన్నమాట. అలా పోసుకొని ఇంకా శుభ్రంగా కలిపేసుకోవాలండి. ఇది కూడా మనకి ఆయిల్ ఎక్కువ అయితే పోసుకోకూడదు. మేమైతే పచ్చికారం వాడతామండి, కానీ ఇంకా ఇప్పుడు బయట అయితే తీసేసుకున్నాం అనమాట. ఈ సంవత్సరం పచ్చి పచ్చికారం అయితే కొట్టించలేదు మేము ఎక్కువ పచ్చళ్ళు వాటికి, అందుకని బయట రాయి పౌడర్ ఇది కూడా బయట తీసేసుకున్నాము. కొంచెం ఆయిల్ వేసి ఫస్ట్ ముక్కలు అయితే కలిసేలాగా కలపాలండి. మరీ ఎక్కువ ఆయిల్ వేసేస్తే ఏమవుతుందంటే మనకి ఆ ముక్కలు పట్టవన్నమాట. ఇదిగో మా మమ్మీ వేసిన కొంచెం ఆయిల్కే బాగా కలిసింది. సో ఎక్కువ వేసేస్తే ఏంటంటే ఉప్పు కారం దానికి పట్టకుండా కిందకి వాష్ అయిపోయినట్టు అయిపోతాయి, డ్రైన్ అయిపోయినట్టు. అందుకని కొంచెం వేసి దానికి కలిపి పట్టించేసి ఒక గిన్నెలోకి తీసి మూత పెట్టేసుకోండి. ఇదిగో యాజ్ యూజువల్గా కొంచెం అన్నం కలిపించుకుంటున్నాను అనమాట గిన్నెలో అయితేనే మా పెద్దమ్మ కలిపి పెడుతున్నారు. ఇది ఇంకా మూడో రోజు మళ్ళీ కొంచెం మీరు కలుపుకొని ఉప్పు అది చూసుకుని ఆ తర్వాత కొంచెం ఆయిల్ వేసుకోండి మనము పక్కన పెట్టిన దాంట్లోనూ. ఇంక ఏదైతే కలుపుకొని ముద్ద పెట్టుకోండి. ఉప్పు కారం అన్నీ ప్రస్తుతానికైతే ఈ టైంలో అయితే ఉప్పు కొంచెం ఎక్కువగానే అనిపిస్తుంది అనమాట, ఎందుకంటే ముక్కలకి అది పట్టదు కదా. సో మనం థర్డ్ డేని చూసుకుంటే బాగా వస్తుంది అనమాట. సో ఆ పని అయితే పక్కన అయిపోయింది కదండి. ఇంక ఇది మటన్ చింత చిగురు అనమాట. చింత చిగురు ఫ్రెష్ చింత చిగురు మా పెద్దమ్మ వాళ్ళు తెచ్చారు కడియం నుంచి. సో అది వేసి మా మేము ఉప్పు చూడమని పిలిచింది పులుపును.
చింత చిగురు, మాంసం చింత చిగురు అండ్ పచ్చిరొయ్యల పులావ్ ఈరోజు కాంబినేషన్ అనమాట. సరే, వెస్ట్ సైడ్లో నాకు వెస్ట్ సైడ్లో చాలా సేల్ పెట్టారు కదండి, నేను బయటకు వెళ్తున్నా మా మమ్మీ కూడా matchings తెమ్మన్నారనమాట బ్లౌజ్ శారీస్కి. సో నేనైతే అది మంగళగిరి పట్టు దానికి ఈ బ్లూ కలర్ శారీకేమో ఈ బ్లౌజు Narsing lo తీసుకున్నా అండి. చాలా బాగున్నాయి మనకి ఈ బ్లౌజ్ పీసెస్ అవిని, చక్కగా ప్రింటెడ్ మెటీరియల్స్, కలంకారీ అండ్ ఇక్కత్ ఇవన్నీ కూడా ఉన్నాయన్నమాట. కాటన్ ప్రింటెడ్ అయితే చాలా తక్కువే ఉన్నాయి. నాకు ఆ two pieces metre metre pieces కలిపి టూ ఎయిటీ రూపీస్ అయిందనమాట. సో లైనింగ్ వేయించుకుని కుట్టించుకుంటే చాలా బాగుంటుంది అనిపించింది. ఇంకా ఆ రోజు ఈవినింగ్ ఇంటికి వచ్చేసాక Brinda అని చెప్పేసి సోనీ లివ్లో ఒక సిరీస్ వచ్చిందండి, త్రిషాది. చాలా ఎక్సలెంట్గా ఉంది, చాలా డిఫరెంట్గా ఉంది స్టోరీ అంతా కూడాను. ఎవరన్నా ఇంకా చూడలేదంటే కనుక చూడొచ్చండి సోనీ లివ్లోను. మనం సాధారణంగా ప్రైమ్, ఆహా ఇలాంటివే ఫాలో అవుతాం కదా, సోనీ లివ్లో కూడా కొంచెం మంచి సిరీస్లు బాగానే ఉన్నాయండి. ఇవండి మా వీకెండ్ ముచ్చట్లయితేనే మీకు నచ్చింది అనుకుంటున్నాను. వాక్కాయ పచ్చడి మాత్రం ట్రై చేయడం మర్చిపోకండి. నచ్చితే కనుక please like, share and subscribe అండి. మళ్ళీ కలుసుకునే వరకు సెలవు మరి. Stay tuned to Suma's World. Bye bye.